మా ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా స్త్రీ శక్తి కింద ఉచిత ప్రయాణ సౌకర్యం మీ అన్న మీకు ఇస్తాడని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.
చాలా ఆనందంగా అనిపిస్తుందండి. కానీ మేము ఎప్పుడైనా ప్రయాణం చేయాలి అనుకుంటే, ఇలాగ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే 500 అలాగ లాంగ్ జర్నీ చేయాలంటే 500 అలా అవుతుందండి. నెలకు వచ్చి ఎట్లా కాదన్నా 2000 అలా అవుద్ది. చాలా ఆనందంగా కూడా ఉంది సీఎం గారు ఇలా చేసినందుకు. అన్నారు, ఇప్పుడు చేశారంటే చాలా గ్రేట్ అండి. మాకు ఇంకా ఆనందంగా అనిపిస్తుందండి. మహిళలకి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలనుకుంటున్నాం సార్కి.
ఏదైనా పనిచేసే ప్రభుత్వానికి ప్రజలు అండదండగా ఉంటారనే విషయం అయితే 100% కరెక్ట్.
ఏమమ్మా ఆడబిడ్డలు అందరూ ఆనందంగా ఉన్నారా? అక్కలు చెల్లెళ్ళు ఆనందంగా ఉన్నామంటే ఊరంతా అయినపేట గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని వ్యక్తం చేయండి. మేము.